శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ ఆండాళ్ వైభవము. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. పూర్వము త్రేతాయుగంలో మిథిలా నగరంలో జనక మహారాజు గారు యాగశాలను నిర్మించడానికి బంగారు నాగలితో భూమిని దున్నుతూ ఉండగా ఆ భూమి యందు శ్రీదేవి అంశంలో ఒక ఆడబిడ్డగా కనిపించి ఆ బిడ్డను తన పుత్రికగా భావించి సీత అని తిరునామంతో పెంచుకున్నారు. అది సీతాదేవి యొక్క జననం. అదేవిధంగా కలియుగంలో పాండ్యదేశమున శ్రీయఃపతి అయిన శ్రీవైకుంఠ నికేతనుడై వటపత్ర సాయియే ఉన్న స్వామివారికి సేవ చేస్తూ ఆ దివ్యదేశమైన శ్రీ విల్లుపుత్తూరులో నందనవనంలో పెరియాళ్వారుగా ప్రసిద్ధిగాంచిన విష్ణు చిత్తుల వారు పాదులను అమర్చడానికై మట్టిని తవ్వుతూ ఉండగా ఆ భూమి యందు భూదేవి అంశంలో శ్రీ ఆండాళ్ తల్లి అయోనిజ అయి కలిమాసంలో కలికాలము ఈ తొంభై ఏడు నల సంవత్సరము ఆషాఢ మాసంలో శుద్ధ చతుర్దశి మంగళవారము పుబ్బా నక్షత్రంతో కూడియున్న శుభదినమందు అవతరించగా ఆ బిడ్డను ఆళ్వార్లు తమ పుత్రికగా భావించి గోదా అని తిరునామముంచి అతి గారాబంతో పెంచుతూ వచ్చారు. ఆ తరువాత గోదాదేవికి ఆళ్వార్లు వారు పంచ సంస్కారములు చేసి బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించారు. ఈ గోదాదేవి కూడా చిన్న వయసు నుంచే పెరుమాళ్ళ యందు మిక్కిలి భక్తి కలిగి సదా వారి మహిమలు తలుస్తూ పాడుతూ పెరియాళ్వారు వటపత్ర సాయికి చేసే పుష్ప కైంకర్యంలో మిగుల ప్రావీణ్యంతో సహాయం చేస్తూ ఉండేదట. ప్రతిదినము కూడా విష్ణు చిత్తులు వారు పెరుమాళ్లకు సమర్పించడానికి కట్టి ఉంచిన పుష్పమాలికలను వారు ఇంట లేని సమయంలో గోదాదేవి ధరించుకుని పెరుమాళ్లకు భార్య నగడానికి తగునా అని తన సౌందర్యాన్ని నిలువుటద్దంలో చూసుకొని మరలా ఆ మాలికలను బుట్టలో ఉంచుతూ ఉండేదట. ఇలా ఉండగా ఒకనాడు పెరియాళ్వారు ఈ విధంగా గోదాదేవి చేయడాన్ని చూసి మిగిలి కోపించి ఆనాడు పెరుమాళ్ళకి పుష్పాలని సమర్పించలేదట. ఆనాటి రాత్రి వటపత్ర సాయి విష్ణుచిత్తులకు స్వప్నమునందు కనిపించి నేడు ఎందులకు పుష్పములు సమర్పించలేదు అని అడుగగా వారు తమ పుత్రిక చేసిన అకృత్యమును విన్నవించారట. పెరుమాళ్ళు ఆమె ధరించి ఉన్న పుష్పాలే మాకు విశేష పరిమళని పరిమళాలనిస్తున్నాయి, కాబట్టి ఇకపైన కూడా అటులనే చేయుడు అని ఆనతిచ్చి అంతర్ధానమయ్యారట. ఇక విష్ణుచిత్తుల వారు నిద్ర మేల్కొని పరమ ప్రీతితో గోదాదేవిని ఆలింగనం చేసుకుని పిన్నైకొల్ నిలమామగళ్ కొల్ తిరుమామగళ్ కొల్ పిరందిట్టాళ్ళు అంటే శ్రీదేవియో భూదేవియో నీలాదేవియో ఈ రూపంలో అవతరించారు నాకు బిడ్డగా అని పొగడి ఎన్నై ఆండాళ్ళు అంటే నన్ను ఏలడానికి అవతరించిన తల్లి అని మిక్కుల ప్రపత్తి చేశారట. ఈ కారణం చేత ఆమెకు ఆండాళ్ళని మాధవునికి గాను కట్టిన పుష్పహారాల్ని ముందు తాను ధరించిన తర్వాత పెరుమాళ్ళకి ఇచ్చినందున సూడి కొడుత్త నాచియారని తిరునామములు ప్రసిద్ధమైనయట. ఆ విధంగా ఆమె పెరుమాళ్ళ యందే విశేష భక్తి కలదై వారి విశ్లేషమును సహింపజాలక మిక్కిలి కృషించిందట. అంతేకాకుండా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని విశ్లేషానికి తాళజాలక గోపికలు ఎలా అయితే కాత్యాయని వ్రతం చేశారో, భజనాదులను చేసి కృష్ణుని పొందారో, అదేవిధంగా ఆండాళ్ తల్లి ఈ శ్రీవిల్లిపుత్తూరునే గోకులంగాను, అక్కడ ఉన్న తీర్థాన్నే క్షీరసాగరంగాను, వటపత్రసాయి సన్నిధినే నందగోపుని తిరుమాళిగగాను, వటపత్రసాయిని శ్రీకృష్ణునిగాను, తనను ఊరిలో ఉన్న స్త్రీలను బాలికలను గోపికా స్త్రీలంగాను, తనను ఆ గోపికలలో ఒక్కతిగాను భావించి మార్గళి నీరాట్టం అంటే మార్గళి వ్రతము అను నోము నోచి తిరుప్పావై నాచియార్ తిరుమొజి అని రెండు ప్రబంధాలను రచించి తన అభినివేశాన్ని, తన అభిలాషని, తన కోరికను సర్వేశ్వరునికి విజ్ఞాపన చేసిందట. ఇలా ఉండగా గోదాదేవికి యవ్వనం వచ్చింది. ఆమెకు తగిన వరుడు దొరకనందున విష్ణు చిత్తుల వారు మిగులు చింతించి ఒకనాడు ఆండాళ్ళని పిలిచి, గోదా, నీకెవరిని పెండ్లి ఆడుటకు ఇష్టం ఉన్నది అని అడుగగా, మనుష్యులకు భార్య అయ్య జీవించి ఉండజాలను అని ఆమె సమాధానమిచ్చారట. అప్పుడు భట్టర్ పిరాన్ను మరెవరిని వివాహమాడదువు అనగా పెరుమాళ్ళనే పెండ్లు చేసుకుంటానని చెప్పారట. అప్పుడు విష్ణుచిత్తుల వారు నూట ఎనిమిది తిరుపతులు కదా, వీరిలో ఎవరిని వరిస్తావు అని అడుగగా వారి వైభవాలను తెలపండి తండ్రి అని ఆమె వినయంతో అడిగారు. అంతా పెరియాళ్వార్లు ఆ నూట ఎనిమిది ఎంబెరుమాన్ల వైభవాన్ని విన్నవిస్తూ రాగా ఆండాళ్ తల్లికి ఉత్తర మధురయందు వేంచేసి ఉండే శ్రీకృష్ణుని వైభవాల్ని వినగా సంతోషంతో వడలు జల్లుమని పులకరించిందట. శేషాద్రి యందు ఉండే శ్రీనివాసుల వైభవము వీనుల విందుగా ఉందట. తిరుమాలిరుం సోలై ఉందు వేంచేసి ఉన్న అజగర్ యొక్క సౌందర్య వైభవం వినగా ముఖం ప్రకాశించింది. ఇక శ్రీరంగంలో ఉండే శ్రీరంగుని వైభవాతిశయములు చెవిని పడగా అంత అంతులేని సంతోషం పొందిందట ఆవిడ. అప్పుడు నూట ఎనిమిది ఎంబెరుమాన్లు కూడా ఆవిడికి ప్రత్యక్షమయ్యారు. ఆండాళ్ తల్లి వారిని తన జ్ఞాన నేత్రముల వల్ల సేవించి శ్రీరంగనాథునే వరించారు.
అర్చారూపుడగు శ్రీరంగనాథుడు ఆండాళ్ను అంగీకరించునా అని తండ్రి మిగులు చింతించారట. ఒకనాడు ఆళ్వార్ల స్వప్నంలో శ్రీరంగనాథుడు వచ్చి నీ పుత్రికను నేను పాణిగ్రహణం చేసుకొనేదను అని చెప్పి అంతర్ధానమయ్యారట. అంతేకాకుండా తమ సన్నిధిలో ఉన్న పరిజనముల స్వప్నంలో కూడా కనిపడి మీరందరూ సకల మంగళ వాయిద్యాలతో ఛత్ర చామరాదులతో శ్రీవిల్లిపుత్తూరుకి వెళ్ళి నవరత్న ఖచ్చితమైన నా పల్లకి యందు ఆండాళ్లను ఎక్కించుకుని తీసుకురావాలను అని ఆజ్ఞ ఇచ్చారు. అంతా ఆ పరిజనములందరూ కూడా శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చి పెరియాళ్వారుకు ఈ శ్రీరంగనాథుని యొక్క ఆజ్ఞను విన్నవించి వారి అనుమతిని పొంది శ్రీరంగానికి ప్రయాణమయ్యారు. ఈ విషయం తెలిసిన భట్టర్ పిరాన్ శిష్యులైన పాండ్యదేశరాజుకు వల్లభదేవరాయుడు మికిలి సంతోషించి శ్రీవిల్లిపుత్తూరు నుండి శ్రీరంగానికి పోయే మార్గం అంతా కూడా మంచినీరు చల్లి తోరణాలు కట్టించి పూల పందిళ్ళు వేయించి అరటి మానుల్ని కట్టి చతురంగ బలంతో ఆళ్వారులతో ఏతించారట. అప్పుడు అందరూ కూడా గోదాదేవి వేం చేసిరి, చూడి కొడుత్త నాచియార్ వేం చేసిరి, ఆండాళ్ వేం చేసిరి, తిరుప్పావై పాడిన దేవి వేం చేసిరి, విష్ణు చిత్తాత్మజ వేం చేసిరి అని ప్రజలు కీర్తించారు. శ్రీరంగాన్ని చేరిన చేరి శ్రీరంగనాథుని సేవించగా వారి దివ్య సౌందర్యము ఇనుమును అయస్కాంతం లాక్కున్నట్లుగా ఆండాళ్లను ఆకర్షించిందట. సమస్త జనులు చూస్తూ ఉండగా ఆండాళ్ళు లలాటమునందు కస్తూరి తిలకము ప్రకాశించ కాళ్ల అందలి అందెలు శబ్దించి హస్తములందలి కంకణములు గలగలమన హంసగతిలో నడిచి నాగపర్యంకమును త్రొక్కి శ్రీరంగనాథుని చేరి వారి పాదముల యందు అంతర్ధానమయ్యారు. ఆ విధంగా ఆమె కైంకర్యం పొందారు. పెరియాళ్వారు మిగులు శోకించి శ్రీరంగనాథుచే ఓదార్చబడి వారి అనుజ్ఞ పొంది శ్రీవిల్లిపుత్తూరునికి వేంచేసి ఎప్పటి వలె వటపత్ర సాయికి పుష్ప కైంకర్యం చేస్తూ ఉన్నారు. ఇంతటి గోదాదేవిని స్మరించుకుంటూ కీర్తిస్తూ కొన్ని శ్లోకాలు. తిరుప్పావై తనియన్లు. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలాదేవి యొక్క ఎత్తైన స్తనములు అనే పర్వత చర్యల్లో నిదురించే శ్రీకృష్ణుడు అను సింహమును లేపి అతనికి వేదాంతముల యొక్క సారాంశమైన ఈ జీవుడు సర్వాత్మనా పరమాత్మ సొత్తే అనగా పరతంత్రుడే అనడి కర్తవ్య అర్థమును పాఠముగా చెప్పి నేర్పి తాను ధరించి విడిచిన శేషమాలికలచే అతనిని బంధించి బలవంతముగా అనుభవించిన శ్రీ గోదాదేవికి పదే పదే భూయ ఏవా అస్తు భూయః, పదే పదే ఇవే నా నమస్కారములు మరలా మరలా అగుగాక. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడిక్ కొడుత్తాళ్ నర్పామాలై పూమాలై సూడిక్ కొడుత్తాళై చొల్లు. వయ్యారి నడకల హంసలు సంచరించే పంట పొలములచే చుట్టబడి ప్రకాశించే శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన శ్రీ ఆండాళ్ళు శ్రీరంగని కొరకుగాను తాను మనస్సులో భావించి తిరుప్పావై అని పేరుగల ముప్పది పాసురములను చక్కని రాగమాలికలుగా కూర్చి పాడి సమర్పించినది. అట్లే పూమాలికలను తాను ధరించి శ్రీ వటపత్రసాయికి సమర్పించినది. అలాంటి ఆండాళ్ల శుభనామ అనుసంధానము గావింపుమా ఓ మనసా. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வசையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதியென்ற இம்மாத்தம் నాం కడవా వಣ್ಣమే నల్గు. సూడి కొడుత్త నీ యొక్క శేషమాలికలను తిరిగి భగవంతునికి అర్పించదగినంతటి సుడర్కొడియే తేజస్సు గల ఒక బంగారు తీగ తుల్పావై ఇదివరలో జరిగిన చరితను పాడి అరుల తిరుప్పావై ప్రబంధంగా గానము చేసి మమ్ము ఉద్ధరించడానికై పల్వళయ్యాయ్ దివ్య కంకణములను దాల్చిన తల్లి మన్మథను గూర్చి ఓ కామదేవా వెంకటాచలపతితో నన్ను ప్రియపత్నినిగా కూర్చుమా అని నీవు గావించిన ప్రార్థనను నీ దాసులమగు మేము కూడా దాటకుండునట్లు, అనగా భగవత్ ప్రేమ అతిశయించునట్ల కటాక్షించుమా. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం.